కీసరగుట్ట రామలింగేశ్వర ఆలయం మహాశివరాత్రి సందర్భంగా కీసరగుట్ట శ్రీ భవానీ సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానానికి భక్తులు ఉదయం నుండి భక్తులు స్వామివారి దర్శనం కోసం క్యూలైన్లో వేచి ఉన్నారు. స్వామివారి దర్శనం కోసం 2 గంటల సమయం పడుతుంది. స్వామివారి దర్శనానికి హర్యానా మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ, రోడ్లు భవనాలు శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి అధికారులు స్వామివారి దర్శనం చేసుకున్నారు. మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి మాట్లాడుతూ వారం రోజుల్లో కీసర నుండి గుట్ట వరకు 4 లైన్ల రోడ్డు పనులు శంకుస్థాపన చేస్తానని మీడియాకి తెలిపారు.
ఈ రోడ్ని పూర్తిగా తీసుకొచ్చి ఇంకా మీకు ఏమైనా సమస్యలు ఉంటే మీరు వస్తే తప్పకుండా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఈ కీసర ఒకనాటి కేసరి, కేసరి అంటే ఆంజనేయ స్వామి, ఈనాడు కీసరగా మారింది. దీన్ని అభివృద్ధి చేయడానికి నా వంతు సీనియర్ మినిస్టర్గా తప్పకుండా మీ అందరికీ అందుబాటులో ఉండి భక్తులకు అన్ని వసతులు కల్పిస్తానని, అవసరం ఉంటే బయట 4-6 కాటేజీలు విఐపీలు వచ్చినా ఎవరైనా దూర ప్రాంతాలు వచ్చినా ఉండే విధంగా కాటేజీల నిర్మాణం కూడా చేపడతామని తెలియజేసుకుంటూ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. కీసర పుణ్యక్షేత్రంలో ఆ శివయ్యని దర్శించడానికి వచ్చిన సందర్భంగా స్వాగతం పలికిన ఆలయ కమిటీ చైర్మన్లకు, ట్రస్ట్ బోర్డు సభ్యులకు, మా నాయకులకు, ఆఫీసర్స్ అందరికి కూడా ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, దాంతోపాటు వేలాదిగా వచ్చిన భక్తులందరికీ కూడా ఈరోజు శివరాత్రి అంటే కీసర అంటే మన దక్షిణ కాశీ తర్వాత మళ్ళా ఎక్కువ మంది వచ్చేది కీసరకు. తర్వాత ఛాయా సోమేశ్వర స్వామి పానగల్ దేవాలయం కానీ, వేములవాడ కానీ, ఇలా ఎన్నో పుణ్యక్షేత్రాలు తెలంగాణలో ఉన్నాయి. అన్ని దేవాలయాలను అభివృద్ధి చేయడానికి ఇప్పటికే ఒక ప్రణాళిక తయారు చేసుకొని గోదావరి ఒడ్డున ఉన్న అన్ని కూడా రేపు వచ్చే 2027 పుణ్యక్షేత్రాల లోపు అన్ని రోడ్లు కలిపేటట్టు మా R&B ద్వారా దాదాపు 600 కోట్లు రోడ్డు పెట్టి ఒక రోడ్డు నెట్వర్క్ చేసి ఆ టెంపుల్స్ డెవలప్మెంట్ చేసి ఆ గోదావరి ఒడ్డున అన్ని టెంపుల్స్ కూడా డెవలప్ చేయడంతో టూరిజంతో పాటు భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించడానికి ఏర్పాటు చేస్తున్నాం. అందులో భాగంగా ఇప్పటికే ఎంతో కాలంగా పెండింగ్ ఉన్న పద్మావతి అమ్మవారు కురుమూర్తి మహబూబ్నగర్లో నా ఆర్అండ్బి శాఖ దాకా 140 కోట్ల రూపాయలు ఘాట్ రోడ్ మంజూరు చేసి పనులు నడుస్తున్నాయి. దాంతోపాటు ఎన్నో పుణ్యక్షేత్రాలకు కూడా రోడ్లు ఇవ్వడం జరిగింది. సిరిసిల్ల, వేములవాడ, సిరిసిల్లకి వెళ్ళి బాసర వరకు కూడా 280 కోట్లతోని హ్యామ్ ప్రాజెక్టులో ఈ నెల 26 తారీఖు టెండర్ పిలవడం జరిగింది. ఈ రోజు ఇక్కడ వచ్చిన సందర్భంగా మా చైర్మన్ గారు వారు ప్రత్యేకంగా కోరి మా కింద కమాన్కి వెళ్ళి పై వరకు ఫోర్ లేన్ వేస్తే మా భక్తులకు ఒక శివరాత్రే కాదు, మామూలు రోజుల్లో కూడా హైదరాబాద్ దగ్గర ఔటర్ రింగ్ రోడ్ దగ్గర ఉన్నది కాబట్టి ఎక్కువ మంది భక్తులు వస్తుంటారు. యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఉంది. వెహికల్స్ ఎక్కువైనప్పుడు కూడా కింద పెద్ద పెద్ద వెహికల్స్ పైకి అలౌ చేస్తలేరు. కాబట్టి మాకు 6 లేన్ కావాలని చెప్పి 8 లేన్ కావాలని వాళ్ళు ప్రపోజల్ పెట్టేయడం జరిగింది. వారి కోరిక మేరకు ఇప్పుడే సంబంధిత ఈఎన్సీ బివి రావు గారితో ఇక్కడనే ఈ గారు ఉన్నారు. ఇప్పుడు 10 మీటర్ల వెడల్పు ఉన్నది, దాన్ని 6 మీటర్లు, మరొక 6 మీటర్లు వెడల్పు చేస్తూ సెంట్రల్ లైటింగ్తో పాటు మొత్తం కూడా రోడ్డు మోడల్గా చేసి కింది వరకు పైకి నీట్గా చేస్తే పెద్దవాళ్ళు, వయసు భయపడ్డ వాళ్ళు, హ్యాండిక్యాప్డ్ వాళ్ళు రావాలంటే ఇబ్బంది ఉంటుంది, చిన్నపిల్లలు తెచ్చుకొని రావాలంటే ఇబ్బంది కాబట్టి పై వరకు వెహికల్స్ వచ్చి దింపి మళ్ళీ కిందికి వెళ్ళిపోయి కింద పార్కింగ్ చేసుకుంటట్టు దానికి సంబంధించిన 50 కోట్ల రోడ్డు ప్రపోజల్ కూడా ఈఎన్సీ గారు చెప్పి వారం రోజుల్లోనే దాన్ని టెండర్ పిలిచే కార్యక్రమం చేస్తూ మహాశివరాత్రి సందర్భంగా ఇక్కడికి వచ్చిన సందర్భంగా ఒక సంతోషకరమైన వార్త మీకు తెలియజేస్తూ ఆ రోడ్డుని ఫోర్ లేన్గా చేస్తానికి వెంటనే ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది గుట్ట మీదకి వెళ్ళి. దాంతోపాటు ఇంకా మిగిలిపోయిన అభివృద్ధి ఏమైనా ఉన్నా, ఇక్కడ ఏమైనా సమస్యలు ఉన్నా మీరు వచ్చినట్టయితే ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, గతంలో ఇక్కడ పార్లమెంట్గా సభ్యునిగా కూడా ఉన్నాం ముఖ్యమంత్రి గారు, తప్పకుండా అన్ని సమస్యల పరిష్కారంతో పాటు ఈరోజు శివుడు శివయ్య అంటే కోరిన కోరికలు చేసే దేవుడిగా మనం అందరం కూడా శ్రీశైలానికి ఇవాళ లక్షలాది మంది పోతుంటారు. కానీ రాత్రిపూట ప్రయాణం బంద్ ఉంటుంది. తెలంగాణ ప్రజలందరూ కూడా గమనించాలి. ఇది నేను, నాతో పాటు ముఖ్యమంత్రి గారు సాధించిన విజయం. మన్ననూరు అంటే కల్వకూరు అవతలకి వెళ్ళి శ్రీశైలం వరకు రిజర్వ్ ఫారెస్ట్ లో 52 కిలోమీటర్ల ఎలివేటెడ్ కారిడారు 7,600 కోట్లతోని గడ్కరీ గారిని ఒప్పించి ఇప్పటికే డిపిఆర్ చేసి 2-3 మాసాల్లోనే టెండర్ పిలిచే విధంగా ఫస్ట్ కానీ రోడ్ వైడింగ్ అంటే టైగర్ ఫారెస్ట్ కాబట్టి వాడు ఇయ్యనని చెప్పింది. పార్లమెంట్ సభ్యునిగా నేను, రేవంత్ రెడ్డి గారు మాకున్న పరిచయాలతోని గడ్కరీ గారిని ఒప్పించి అది ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ దగ్గరికి, క్యాబినెట్ దగ్గరికి ఫైల్ వెళ్తుంది. అది వెళ్ళిన తర్వాత 52 కిలోమీటర్ నైట్ టైం కూడా ప్రయాణం చేస్తే హైదరాబాద్కి వెళ్ళి శ్రీశైలం ఉదయం పోయి సాయంత్రం రావచ్చు.
ఇప్పుడు ఉదయం పోతే ఒక 2 రోజులు నైట్ రిజర్వ్ పార కాబట్టి నైట్ వ్యాన్ ఉంటుంది, ట్రాన్స్పోర్ట్. సో అక్కడ ఉండాలంటే ఇబ్బంది. అందుకని ఉదయం వెళ్తే సాయంత్రానికి వచ్చే విధంగా 7,600 కోట్లు ఇవాళ మా ప్రభుత్వం ఘనత. గతంలో ఎవరికి రాని ఆలోచన నేను పట్టుబట్టి సాధించడం జరిగింది. దాన్ని త్వరలో టెండర్లు పిలిపించి ఒక 5-6 మాసాల్లోనే ఆ ఎలివేటెడ్ కారిడార్ 52 కిలోమీటర్ పొడవున చేస్తున్నాం. మరొకసారి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ దేశంలోని ప్రజలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలతో ఆ శివుని ఆజ్ఞ, శివుని ఆశీర్వాదం, శివునితోని మరొకసారి ఎప్పుడు కూడా మొన్న 2000 సంవత్సరంలో జరిగిన మహమ్మారి కరోనా లాంటి మహమ్మారి వచ్చి లక్షలాది మంది చనిపోయారు. అలాంటి రాకుండా దేవుడు కాపాడాలని, ముఖ్యంగా పేదవాళ్ళకు అండగా ఉండే విధంగా పేదవాళ్ళ కష్టాల్లో పాలు పంచుకుంటున్న వాళ్ళకి ఈ ప్రజా ప్రభుత్వం సన్న బియ్యం ఇచ్చినా, రేషన్ కార్డు ఇచ్చినా, ఇందిరమ్మ ఇల్లు.
మహాశివరాత్రి, మహాశివరాత్రి చాలా పవిత్రమైన పరమశివుణ్ణి హరి ఓం అని, శివం శివం ధ్యానించుకునేటువంటి మహాశివరాత్రి. శివుడు కాలభైరవుడు, శివుడు అన్ని విధాలుగా శక్తి స్వరూపుడు. కాబట్టి మనందరం కూడా ఈరోజు భక్తి శ్రద్ధలతోటి శివరాత్రి రోజున ఉపవాసం ఉండి శివం అనేటువంటి ఒక నామాన్ని జపించడమే అది మనకు నిజమైన శక్తి అని. ఇది ఆధ్యాత్మికంలో ఉన్నటువంటి చాలా గొప్ప భావన. కాబట్టి దేశంలో చాలా సంతోషమైన విషయం ఏంటంటే అనేక మంది యువతి యువకులు, మహిళలు ఎక్కువ సంఖ్యలో వస్తున్నారు. ఇది మన భారతీయ సంస్కృతి, మన సనాతన ధర్మము, హిందూ ధర్మము ఇంకా పటిష్టం కావాల్సిన అవసరం ఉంది. దానివల్ల సమాజంలో విలువలు పెరిగే అవకాశం, నైతికమైనటువంటి మార్గంలో వెళ్ళే అవకాశం. కాబట్టి దీన్ని అన్ని విధాలుగా ఈ యొక్క తీర్థ క్షేత్రాన్ని, రామలింగేశ్వర స్వామి ద్వారాన్ని చాలా అభివృద్ధి చేసి ఇది ఒక పవిత్రమైనటువంటి స్థానంగా ఇంకా తీర్చిదిద్దాల్సిన అవసరం ఉందని భక్తులందరూ కూడా రోజు రోజు ఉపవాసం చేసే వాళ్ళు పెరుగుతూ ఉన్నారు, యువతి యువకులు పెరుగుతున్నారు. దానివల్ల ఆత్మనిగ్రహం, శక్తి రావడం, అలాగే భగవంతుని ధ్యానించడం వల్ల మనిషికి వచ్చేటువంటి కష్టాలు దూరమవుతాయి అనేటువంటి విశ్వాసంతో ముందుకెళ్ళడం చాలా అవసరమైంది. అందుకనే నేను కోరేది ఒకటే ఒకటి, దేశభక్తి, ధర్మభక్తి ఎక్కడైతే ఉంటుందో ఆ దేశం చిరస్థాయిగా నిలబడుతుంది. ఆ సంస్కృతి, ఆ ప్రభావం చిరకాలంగా ఉంటుంది. ఇలాంటి పండుగలు, శివరాత్రి లాంటి పండుగలు మనం నిత్యం కూడా పవిత్రంగా జరుపుకోవాలని నేను కోరుతున్నాను.